అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATNAM. ఈరోజు మన పీఠినందు రాష్ట్ర ప్రభుత్వం బై యాన్యువల్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఓకే, ఈ బై యాన్యువల్కి సంబంధించి అందరికీ ఆల్మోస్ట్ తెలుసు, మళ్ళీ ఒక క్లారిటీ అయితే ఇద్దాం. ఓకే, ఎవరెవరైతే ఈ సంవత్సర కాలంలో వివిధ పథకాలకు వాళ్ళు అప్లై చేసుకుంటారు, ఒకవేళ టెక్నికల్ ఇష్యూ వల్ల కానీ లేదా ఏ ఇతర కారణాల వల్ల కానీ వాళ్ళకి అమౌంట్ అనేది పడకుండా ఉంటున్నది, వాళ్ళ అర్హుల లిస్టులో ఉండి కూడా వాళ్ళకి అమౌంట్ పడకుండా ఎవరైతే నిలిచిపోయి ఉంటారో ఆ పథకాలకు సంబంధించి వాళ్ళకి ఇప్పుడు అమౌంట్ అయితే వేయబోతున్నారు. ఓకే, దానిలో ఒక తేదీని అయితే ఖరారు చేశారు. అది ఎప్పుడంటే ఈ జనవరి 5వ తేదీన బై యాన్యువల్కి సంబంధించి అయితే అమౌంట్ వేయబోతున్నారు. ఈ బై యాన్యువల్ స్కీమ్స్లో ఏ ఏ పథకాలకు ఇప్పుడు అమౌంట్ వేయబోతున్నారు అని కూడా కొంచెం సందేహం రావచ్చు కాబట్టి కొంచెం క్లారిటీగా అయితే చెప్పుకుందాం. ఒకటి, ఈబీసీ నేస్తానికి సంబంధించి. ఓకే, మీరు అర్హత లిస్టులో ఉండి కూడా మీకు అమౌంట్ పడకుండా ఉంటే ఇప్పుడు అమౌంట్ వేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను చెప్పేదానికి అన్నింటినీ కూడా సచివాలయంలో అమౌంట్ వేసి ఒక 2-3 రోజుల ముందు కానీ ఒక వారం ముందు కానీ పేర్లు అయితే వస్తాయి కాబట్టి అప్పుడు కొంచెం క్లారిటీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడంటే ఇప్పుడు ఈబీసీ నేస్తం లబ్ధిదారులు ఎవరు ఉంటే వాళ్ళకే వేస్తారు. నెక్స్ట్ జగనన్న చేదోడు, ఓకేనా, రజకులు, టైలర్లు, నాయ బ్రాహ్మణులకి ఇస్తున్నా వాళ్ళకి ఏమో గతంలో అమౌంట్ పడకుండా ఉంటే ఇప్పుడు పడుతుంది అంటున్నారు. నెక్స్ట్ వైఎస్ఆర్ మత్స్యకార భరోసా. నెక్స్ట్ అదేవిధంగా అమ్మ ఒడి, అమ్మ ఒడిలో అమౌంట్ పడకుండా ఉంటే టెక్నికల్ ఇష్యూ వల్ల అర్హుల లిస్టులో ఉండి వాళ్ళ వరకే ఇది. ఓకే, ఒకవేళ అనర్హత ఉంటే లేదు, అర్హుల లిస్టులో ఉండి కూడా అమౌంట్ పడకపోతే వేస్తామని అంటున్నారు కాబట్టి అది చూసుకోండి. అదేవిధంగా జగనన్న విద్యా దీవెనకు సంబంధించి, జగనన్న వసతి దీవెనకు సంబంధించి, అదేవిధంగా డ్వాక్రాల వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి, అదేవిధంగా కాపు నేస్తం. ఓకే, నెక్స్ట్ వైఎస్ఆర్ నేతన్న నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఉచిత పంటల రుణాలు. ఓకేనా, ఈ పథకాలకు సంబంధించి గతంలో మీకు అర్హుల లిస్టులో ఉండి కూడా మీకు అప్పుడు ఏదో టెక్నికల్ ఇష్యూ వల్ల, ఓకే, బ్యాంకులో లింక్ కాకపోవడం, లేదా మీరు ఇచ్చిన సర్టిఫికేట్లన్నీ ఎక్స్పైర్ అయిపోవడం, ఇలా ఏదో ఒక సందర్భంలో ఆ సమయానికి అందరికీ కూడా మళ్ళీ ఆ డేటా సేకరించి ఇప్పుడు అమౌంట్ వేస్తామని అయితే అంటుంటారు. ఓకే, ప్రతి సంవత్సరం వేస్తారు కాబట్టి దాన్ని బై యాన్యువల్ అంటారు. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం సంబంధించి అయితే అమౌంట్ వేయబోతున్నారు. ఓకే, ఇదండి బై యాన్యువల్కి సంబంధించి జనవరి 5వ తేదీన అమౌంట్ అయితే వేయబోతున్నారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఓకే, ఇదండి ప్రధానమైన అప్డేట్స్. ఈ అప్డేట్స్ మీకు అందరికీ ఉపయోగపడ్డాయి అనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మన సంబంధం WhatsApp గ్రూప్స్ ఉంది, అందులో Join అవ్వండి. మీకు ఏ సందేహం కలిగినా కూడా అందులో నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఓకేనా? Okay, thank you. ఈ అప్డేట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ అప్డేట్ నచ్చింది అనుకుంటే మరొకసారి ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే, నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ MADDIMADUGU MUNIRATNAM.